నంద్యాల ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ మందిరం నందు ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనం ప్రదర్శించారు. నంద్యాల ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ ఆధ్వర్యంలో పట్టణంలోని పద్మావతి నగర్ శ్రీకృష్ణ మందిరం నందు కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాస ఆధ్యాత్మిక రహస్యం ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనం ప్రదర్శన ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన 3 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. నవంబర్ 30, డిసెంబర్ 1, 2వ తేదీలలో ప్రదర్శిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 5 గంటల నుండి 8:30 గంటల వరకు ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆదివారం రాత్రి దీపోత్సవం నిర్వహించారు.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని పద్మావతి నగర్లో శ్రీకృష్ణ దేవాలయం నందు ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రదర్శన, ఆధ్యాత్మిక చిత్ర ప్రదర్శన మరియు రాజయోగా మెడిటేషన్ గురించి తెలిపించబడుతుంది. దీని ఉద్దేశం ఏమిటి అంటే, ఈ ప్రపంచమంతా కూడా భౌతికత్వంలో అల్లకల్లోలంగా ఉంది. కానీ ఈ అల్లకల్లోలన్నీ నశించి ప్రజలు సుఖంగా, శాంతిగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా ఉండాలి అంటే ఆధ్యాత్మిక చింతన ఒక్కటే ఏకైక సాధనం.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.